అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితాన్ని ఆస్వాదించడం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో మనిషి చాలా నిరాశ నిస్పృహలతో ఏదో పోగొట్టుకున్నట్టుగా జీవితాన్ని ఒక భారంగా, బరువుగా ముందుకు నెట్టుకెళ్తున్నదే మనం చూస్తూ ఉన్నాం. కానీ ఒకసారి ఆలోచన చేస్తే ఏ మనిషి అయినా సరే జీవితాన్ని ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తూ ముందుకెళ్తే ఆ జీవితం చాలా ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉంటుంది. కానీ జీవితంలో రకరకాలైనటువంటి సమస్యలు చుట్టుముట్టడం, మనిషి ఇతరులతో పోల్చుకొని జీవించడం, అంటే తనకి ఉన్నదాన్ని గుర్తించకుండా లేని దానికోసం, ఎదుటి వాళ్ళకు ఉన్నదానికోసం ఆలోచిస్తూ జీవితాన్ని గడపడం వల్ల చాలా నిరాశ నిస్పృహలతో జీవిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రతి మనిషికి కూడా ఏదో ఒక వ్యాపకం ఉంటుంది, ఏదో ఒక పని ఉంటుంది. ఆ పని చేసుకుంటూ తన యొక్క జీవనాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. ఈ పని చేసేటటువంటి క్రమంలో తను చాలా ఆ పనిని బరువుగా భావించడం, చాలా ఇబ్బందిగా జీవితాన్ని నెట్టుకురావటం, కుటుంబ సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఇవన్నీ చుట్టుముట్టడం, వీటి వల్ల మనిషి జీవితాన్ని జీవించలేకపోతూ ఉన్నాడు, నెట్టుకొస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే ఏ మనిషి అయినా జీవితాన్ని ఆస్వాదించాలని అంటే తనకి ఒక పాజిటివ్ థింకింగ్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అంటే జీవితం మీద సానుకూలమైనటువంటి దృక్పథం. ఇక్కడ యాటిట్యూడ్ పాత్ర చాలా ప్రధానమైనటువంటి అంశం. తన వైఖరి ఎలా ఉంది, తన ఆలోచన ధోరణి ఎలా ఉంది అన్న దాని మీదే తన జీవితాన్ని జీవిస్తున్నాడా లేదా జీవితాన్ని ఒక నరకంగా భావించి ముందుకెళ్తున్నాడా అన్నది ఆధారపడి ఉంటుంది. ఏ మనిషి అయినా జీవితంలో సుఖంగా సంతోషంగా ఉండాలని అంటే సానుకూలమైనటువంటి దృక్పథంతో ఉంటూ అంతా మంచి జరుగుతుందనేటువంటి ఆలోచన ధోరణితో ముందుకెళ్ళాలి. ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. అలాగే ప్రతి క్షణాన్ని తను ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ప్రతి క్షణం జీవితంలో చాలా విలువైనటువంటిది అనేటువంటి వాస్తవాన్ని కూడా గ్రహించాలి. జీవితంలో మార్పులు, మలుపులు వస్తూ ఉంటాయి. ఆ మలుపు రావడానికి పెద్ద సమయం కూడా పట్టక్కర్లా. చిన్న ఒక నిమిషం, ఒక క్షణం కూడా జీవితాన్ని మార్చేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అందుకని ప్రతి క్షణాన్ని మనిషి ఆనందిస్తూ ఎంజాయ్ చేస్తూ ముందుకెళ్ళడం అనేది నేర్చుకోగలగాలి. పూర్తిగా సమయాన్ని సద్వినియోగపరచుకోవడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అలాగే తను మోస్తున్నది బరువు అని అనుకుంటే దింపేయాలనిపిస్తుంది. అది బాధ్యత అని కనుక మనిషి అనుకోగలిగితే దాన్ని చాలా ఆనందంగా ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎవరైతే పనిని భారం కింద కాకుండా ఒక ప్యాషన్గా చేస్తారో, అంటే ఏంటి, ప్రతిఫలం అనేది సెకండరీ, చేస్తున్నటువంటి పనిలో ఆనందాన్ని వెతుక్కోవటం.
చేస్తున్నటువంటి పనిని మనసు పెట్టి పూర్తి చేయాలనేటువంటి సంకల్పంతో ముందుకెళ్ళటం, ఆ చేస్తున్నటువంటి పనిని ఆడుతూ పాడుతూ చేయటం. చాలామందిని చూస్తూ ఉంటాం, పని చేసుకుంటున్నప్పుడు చాలా హుషారుగా పాటలు పాడుకుంటూ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పని బరువు అని అనిపించదు. అలాగే జీవితంలో కూడా కష్ట సుఖాలనేవి ఉంటాయి, దాన్ని ఎంజాయ్ చేస్తూ ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కష్టం ఉంటేనే కదా సుఖం యొక్క విలువ తెలిసేది అనేటువంటి వాస్తవాన్ని కూడా మనిషి గ్రహించగలిగితే జీవితాన్ని ఆస్వాదించడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే మనిషి ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండడం నేర్చుకోవాలి. ఏ మనిషికైనా సరే సమస్యలు ఉంటాయి. సమస్యలు లేని మనిషి ఈ ప్రపంచం మీద ఎవరు ఉండరు. సమస్యలు ఉన్నాయి కదా అని చెప్పి దాన్నే అదే పనిగా ఆలోచించుకుంటూ విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకోకూడదు. ప్రతి మనిషికి గతం ఉంటుంది. ఆ గతంలో కొన్ని మానని గాయాలనేవి కూడా ఉంటాయి. వాటిని కూడా అదే పనిగా తలుచుకుంటూ బాధపడడం కూడా సరైనది కాదు. గతాన్ని ఒక గుణపాఠంగా తీసుకోగలగటం, ఆ గుణపాఠాల ద్వారా ఎట్టి పరిస్థితుల్లోనూ భవిష్యత్తులో తప్పు చేయకుండా ఉండాలంటే ప్రయత్నం చేయటం అనేది మనిషి అలవాటు చేసుకోవాలి. మనిషి ఎప్పుడు కూడా ఉన్న క్షణాన్ని సద్వినియోగపరచుకోవాలి, వాస్తవంలో బ్రతకాలి. ఇప్పుడు నలుగురు చుట్టూ ఉన్నా కూడా నువ్వు ఆనందించట్లేదు అంటే, నవ్వట్లేదు అని అంటే, వాళ్ళతో మనసు విప్పి మాట్లాడట్లేదు అని అంటే అది నీలో ఏదో లోపం ఉన్నట్టే. ఉన్నటువంటి ఆ సమయాన్ని, ఉన్నటువంటి ఆ మనుషుల్ని మనం ప్రేమించడం నేర్చుకో. లేని దాని గురించి ఆలోచన చేయకు. నీ చుట్టూ ఉన్నటువంటి మనుషులను వదిలేస్తావు, ఎవరో లేని వారి గురించి ఆలోచిస్తే బాధ కలుగుతూ ఉంటుంది. నీ చేతిలో ఉన్నటువంటి పనిని వదిలేస్తావు, లేనటువంటి పని గురించి ఆలోచిస్తావు. నీ దగ్గర ఉన్నటువంటి ఆ సమయాన్ని నువ్వు సద్వినియోగపరచుకో, భవిష్యత్తు ఏదో బాగుంటుంది అనేటువంటి ఆలోచన ధోరణితోనే ఉంటావు. అందుకని మనుషుల్ని ప్రేమించండి, దగ్గర ఉన్న వాళ్ళని, నీ గురించి ఆలోచించే వాళ్ళని చేరదీసుకోండి, వాళ్ళకి సమయాన్ని ఇవ్వండి, వాళ్ళతో గడపండి తప్పించి లేనటువంటి బంధాలని ఏదో బంధం కావాలని తపన తాపత్రయపడితే మనిషికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆనందం అనేది ఉండదు. ఎన్నో లోపాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా, శరీరం సరిగా సహకరించినటువంటి వాళ్ళు కూడా ఆనందంగా జీవిస్తున్నటువంటి ఎన్నో చరిత్రలో మనకు ఉన్నటువంటి సంఘటనలు చూస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే వాళ్ళు జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నారు, ఉన్నటువంటి అవకాశాలను సద్వినియోగపరుచుకుంటున్నారు, లేనటువంటి దాని గురించి ఆలోచించట్లేదు, వాళ్ళ లోపం గురించి వాళ్ళు ఆలోచించట్లా, భవిష్యత్తు మీద ఆశాజనకంగా వాళ్ళు ముందుకు వెళ్తున్నారు కాబట్టి, వర్తమానాన్ని సద్వినియోగపరుచుకుంటున్నారు కాబట్టి వాళ్ళు ఆనందంగా ఉండగలుగుతున్నారు. అలాగే మీరు కూడా జీవితాన్ని ఆస్వాదించడం నేర్చుకోండి. దేన్ని కూడా బరువు భారం అని అనుకోకండి, అది ఒక బాధ్యతగా భావించండి. దేవుడు మనకి కొన్ని పనులు అప్పగించాడు, బుత్తినే ఏమీ భూమి మీదకి రాలా, ఒక్కొక్కడికి ఒక్కొక్క బాధ్యతనిచ్చాడు. ఆ బాధ్యతను మనం సక్రమంగా నిర్వర్తించగలిగితే, నిర్వర్తిస్తున్నామని కనుక మనం ఫీల్ అవ్వగలిగితే, ఆ పనిని ఒక దైవంగా భావించగలిగితే, ఇది దేవుడు నాకు అప్పగించినటువంటి పని, దీన్ని చక్కగా పూర్తి చేసి ఆ భగవంతుడికి మనం అప్పగించాలి అనేటువంటి ఆలోచన ధోరణి కనుక మనిషికి ఉంటే చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉంటాడు. అలాగే నువ్వు చేస్తున్నటువంటి పని ఎంత ఇంపార్టెంటో నువ్వు ఆలోచించు.
ఒక రైతు తను పడుతున్నటువంటి కష్టాన్ని మర్చిపోతాడు. ఎలా మర్చిపోతాడు? నలుగురికి తిండి పెడుతున్నాను అనేటువంటి ఆలోచన కనుక ఆయనలో ఉంటే ఆయన పడుతున్నటువంటి కష్టం పెద్దది ఏం కాదు. ఎందుకంటే ఆ సంతృప్తి అనేది మనిషికి చాలా అవసరం. అలాగే ఒక టీచరు, నలుగురికి పాఠాలు చెబుతూ ఉన్నటువంటి టీచరు, నేను నలుగురు భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నాను అనేటువంటి ఆలోచనతో కనుక పనిచేయగలిగితే తనకి తను చేస్తున్నటువంటి పని బరువు అనిపించదు, అది చాలా సంతృప్తినిస్తుంది. అలాగే ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎంత చిన్న పని చేస్తున్నా, ఒక పారిశుద్ధ్య కార్మికుడు, నేను ఈ సమాజాన్ని బాగు చేస్తున్నాను, పరిసరాలని కాపాడుతున్నాను, పరిశుభ్రంగా ఉంచుతున్నాను, ఎవరికి కూడా రోగాలు లేకుండా చూస్తున్నాను, నా పని చాలా విలువైనటువంటి పని అని భావించగలిగి చేయగలిగితే అసలు ఆ పని వాళ్ళకి ఏ విధంగానూ బరువు కాదు, భారం కాదు. ఒక చదువుకున్నటువంటి విద్యార్థి, నేను జ్ఞానాన్ని పెంచుకోవడానికి చదువుతున్నాను, నా ఉన్నతి కోసం చదువుతున్నాను, నేను నా కాళ్ళ మీద నేను నిలబడడానికి కోసం చదువుతున్నాను, నేను ఎవరి కోసం, మా అమ్మ కోసం నాన్న కోసం కాదు చదువుతుంది అని భావించగలిగితే ఖచ్చితంగా చదువు అతనికి భారం కాదు, బరువు కాదు. అందుకని మనం ఆలోచించేటటువంటి ధోరణి, మన వైఖరి, మన యాటిట్యూడ్ చాలా ప్రధానమైనటువంటి అంశాలు. మన ఆలోచన ధోరణి మార్చుకోండి. నువ్వు చేస్తున్నటువంటి పని ఎంత చిన్నదైనా, ఒక తాపీ మేస్త్రి, నేను ఈ ఇంట్లో కొంతమంది జీవించడం కోసం వాళ్ళకి షెల్టర్ కడుతున్నాను అనేటువంటి ధోరణితో కనుక పని చేయగలిగితే ఎంత సంతృప్తిగా ఉంటుంది, బరువు అనిపించదు, భారం అనిపించదు. అందుకని ఎవరికి వాళ్ళు మరి చేస్తున్నటువంటి పని అది చిన్నదైనా పెద్దదైనా ఈ సమాజానికి ఏ రకంగా ఉపయోగపడుతుంది, తను ఈ సమాజానికి ఏ రకంగా సేవ చేస్తున్నా అనేటువంటి ఆలోచన ధోరణితో కనుక వెళ్ళగలిగితే ఖచ్చితంగా జీవితాన్ని ఆస్వాదించినటువంటి వ్యక్తులు అవుతాం. ప్రతి క్షణాన్ని సద్వినియోగపరచుకుంటాం. ఇది నాకు ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్ కాదు అనేటువంటి ధోరణి ఉండదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ప్రతి క్షణం ఇంపార్టెంటే. అందుకని జీవితాన్ని ఆస్వాదించండి, ఉన్నటువంటి బంధాలని జాగ్రత్తగా తెలుసుకోండి, మీలో ఉన్నటువంటి ఆ బలాల్ని మీరు మరింత పెంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. చేసి ముందుకెళ్ళండి తప్పించి లేని దానికోసం ఆలోచించకండి. ఏ మనిషి అయినా సరే ప్రయత్నం చేస్తే అసాధ్యమైనది ఇది కాదు, ప్రతీదీ సాధ్యమే. అయితే నువ్వు ప్రయత్నం చేస్తున్నావా లేదా అన్న దాని గురించి ఆలోచన చేయి. ప్రయత్నం మీద దృష్టి పెట్టు, ఫోకస్ అంతా దాని మీదే ఉండాలి, నువ్వు చేస్తున్నటువంటి పని మీదే ఉండాలి. ఫలితం దాని అంతా అదే వస్తుంది. మన భగవద్గీత చెప్పినటువంటిది కూడా అదే, ఫలితం ఆశించకు, నువ్వు చేస్తున్నటువంటి పని చిత్తశుద్ధితో పనిచేయి, ఆటోమేటిక్గా ఆ ఫలితం దాని అంతటా అది ఎప్పుడు రావాలో అప్పుడు వస్తుంది. నువ్వు పడినటువంటి ఏ కష్టం కూడా వృధా పోదు. అందుకని మనం ఎక్కడైనా ఒక ఉద్యోగం చేస్తున్నా, ఎక్కడైనా ఏదైనా చేస్తున్నా సరే దాన్ని బరువుగా దయచేసి భావించకండి, అదొక దైవంగా భావించండి. దానివల్ల నీకు చాలా మానసికమైనటువంటి బలం వస్తుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఖచ్చితంగా నువ్వు ఆ పనిని మరింత సమర్థవంతంగా చేసి ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని మనుషులు జీవితాన్ని నెట్టుకు రాకండి, జీవితాన్ని జీవించండి. ఉన్నటువంటి ఈ చిన్న లైఫ్, చాలా చిన్న లైఫ్, ఈ చిన్న చిన్న లైఫ్లో అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం, లేని దాని గురించి ఆలోచన చేయటం, ఎవరికన్నా ఉంటే చూసి బాధపడటం, ఇవి కాదు. నీకేమున్నాయో నువ్వు ఆలోచించు, ఏం కావాలో దానికోసం ప్రయత్నం చేయి.
ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగపరచుకో. ప్రతి పనిలోనూ అవకాశాలను వెతుక్కో. సమస్యలు కాదు, కష్టాలు కాదు మనం వెతుక్కోవాల్సింది. అవకాశం ఉంటుంది. దేవుడు ఎంత పెద్ద పరీక్ష పెడితే అంత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. నీకు ఏదైనా కష్టాలు వస్తుంటే ఆనందపడు. ఈ కష్టం ద్వారా నేను మరింత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాను. ఈ కష్టం వచ్చింది, నేను మరిన్ని ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నాను, నేను పరిణితి చెందుతున్నాను, ఇది ఒక ఎక్స్పీరియన్స్. ఇటువంటి ధోరణితో మనం ముందుకెళ్ళాలి. ఏది జరిగినా మన మంచికైనటువంటి ఆలోచన ధోరణి మనిషిని జీవించేలా చేస్తుంది. జీవితాన్ని నెట్టుకొచ్చేలా కాదు, బరువుగా భారంగా కూడా ఉండదు. కాబట్టి విషయాలన్నింటినీ గమనించి మీరు కూడా జీవించండి, నెట్టుకు రాకండి. జీవితాన్ని బరువు అని అనుకోండి, జీవిత పరమార్థం ఏంటో తెలుసుకోండి, జీవించడం నేర్చుకోండి, ప్రతి క్షణాన్ని సద్వినియోగపరచుకోండి. ఇది మంచి ఇది చెడు అని కాకుండా మంచి చెడులను సమానంగా తీసుకుని ముందుకెళ్ళేటటువంటి ధోరణితో వెళ్ళగలిగితే ఖచ్చితంగా మీరు హ్యాపీగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, జీవితాన్ని ఆనందించినటువంటి ఆస్వాదించినటువంటి వ్యక్తులు అవుతారని తెలియజేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.